కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతును కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన టిఎన్జిఓ భీమ్గల్ యూనిట్ సభ్యులు. నిజామాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతుని మరియు టిఎన్జిఓస్ జిల్లా అధ్యక్షుడు నాశెట్టి సుమన్ని మర్యాదపూర్వకంగా కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపి నోట్బుక్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో టిఎన్జిఓ జిల్లా ఉపాధ్యక్షుడు మాణిక్యం, భీమ్గల్ యూనిట్ అసోసియేషన్ అధ్యక్షులు కుంట శ్రీనివాస్, ఉపాధ్యక్షులు పూరస్తు నరేష్, ఏడెల్లి రవి తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.